పాపం వాణ్ణి చూడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం.
వాడి సాహిత్యాన్ని మర్చిపోయి నీ పైత్యాన్ని పాడుతున్నాడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
రామారావు, నువ్వు అడగాలే కానీ ప్రాణం ఏంటయ్యా, ఏది కావాలన్నా ఇస్తానయ్యా. అంత బాగా యాక్ట్ చేస్తున్నావు. You are a great actor, keep it up.
Thank you sir. అయితే నాకు హీరో వేషం వచ్చినట్టేగా?
నీకు వేషాలు రాకేమయ్యా, నిన్ను వెతుక్కుంటూ వస్తాను చూడు. ఇగో, ఆ, అయితే రేపు గురువారం ఆరు గంటలకు వస్తావా?
వస్తాను సార్.
ఆ, మంచిది.
నాగేశ్వరరావు ఇంకో కొత్త అబ్బాయి రామారావు అని కథ బ్రహ్మాండంగా వచ్చింది. ఇద్దరు హీరోలు, పల్లెటూరు పిల్ల. మీరు పెట్టే ప్రతి రూపాయికి పది రూపాయలు గ్యారంటీ.
అది సరే.